లక్ష్మి సార్. నేను అంగన్వాడి తెలగరామారంలో చేస్తా, ఆయాగా చేస్తా సార్. అయితే పావు కిలో టమాటా తెచ్చిన సార్. పావు కిలో టమాటా తీసుకురమ్మన్నా, తీసుకొచ్చిన సార్. మూడు టమాటాలు వచ్చినాయి, మూడు వేసేసిన సార్. తల్లులు ముగ్గురు ఉన్నారు, ఆరుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి వండి పెట్టిన. ఎందుకు వండి పెట్టినావు నువ్వు? ఎందుకు వండు, మొత్తం ఎందుకు వేసేసినావు? మూడు టమాటాలు ఎందుకు వేసేసినావు? రెండే వచ్చు, ఒకటి ఉంచవచ్చుగా అని ఇట్లా జుట్టు బట్టి గోడకేసి కింద పడేసి కొట్టింది సార్ నాకు. కింద పడేసి కొట్టేసరికి వామ్మో వామ్మో చచ్చిపోతుంది, ఆయా చచ్చిపోతుంది అని ముగ్గురు తల్లులు వచ్చి ఇడ్సబెట్టిండ్రు సార్. ఇడ్సబెట్టినా ఈడటం లేదు. లంచముండకి అలా ఎట్లయినా చావగొడతా, ఇక్కడ చావగొట్టి ఈ రూమ్లోనే బొంద పెట్టిపోతా అంటుంది సార్ నన్ను.
ఏం పేరు ఆ మేడం పేరు?
హరిత సార్.
ఎక్కడ స్కూల్ అది?
తెలగరామారం సార్.
తెలగరామవరం. ఎన్ని తెమ్మంటే ఎన్ని తెచ్చినావు టమాటాలు?
పావు కిలో తెచ్చిన సార్. పావు కిలో తెస్తే పావు కిలో దాంట్లో రెండు వేసి ఒకటి ఉంచితే ఏమని అరుస్తుంది సార్ నా మీద. అయితే వాళ్ళ తల్లులు ఏమన్నారు?
సామాన్లు ఎక్కడ దింపుతుందా ఆమె వచ్చినాయి? గుడ్లు, పప్పులు, బియ్యం అవన్నీ?
పప్పులు, గుడ్లు ఆ సంగతి తెలియదు సార్, కానీ తెస్తుంది, ఆటోలో తెస్తుంది, బండిలో తెస్తుంది, ఇంటికి ఆ రూమ్లో పెట్టేస్తుంది. ఇవాళ అయితే దిగినాయి సార్ గుడ్లు.
ఎక్కడ దిగినాయి?
ఆ బడిలో దిగుతాయి.
మామూలుగా రోజు ఎక్కడ దిగుతాయి?
మామూలుగా ఏడ దింపుకుంటుందో తెలియదు మనకి సార్. ఒకసారి అయితే ఈ ఊరోళ్ళే పట్టుకున్నారు, తెలగ రామారంలో పట్టుకున్నారు, వాళ్ళ ఇంట్లో దింపుతుంటే పట్టుకున్నారు. అప్పుడు కూడా ఒకసారి మేడకాయ బిసుకుతే ఆ తల్లులు వచ్చి ఇడిపించిండ్రు సార్.
ఎందుకు అప్పుడు నువ్వు చెప్పినావు అని కొట్టిండ్రా?
నేను చెప్పినా అని. అయితే ఎవరికైనా తల్లులకి కురుపు నేను చెప్తే, నేను ఎందుకు చెప్తా? వాళ్ళు చూసిండ్రు కాబట్టి నీ మీద కంప్లైంట్ చేసిండ్రు అని ఆ బాబు వచ్చి, ఆయమ్మకి ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఆయమ్మ చెప్పింది, నువ్వు నీ ఇంట్లోనే దింపుతుంటే మేము ఫోటో తీసినాం అని ఫోటో చూపెట్టిండు. పెద్ద మేడంకి ఫోటో చూపెట్టిండు. పెద్ద మేడం ఫోటో చెప్తే పెద్ద మేడం అరిసి వెళ్ళిపోయింది. అంతే సార్.